Welcome to Varna audio stories. అందరూ చెవులు మూయడానికి సాయం చేయని తమ తమ చేతులను తిట్టుకుంటూ కళ్ళు మూసుకుని ఫీల్ అవుతున్నారు. వాతలతో నిండిన ఒంటికి కాపడం పెట్టించుకుంటున్న కొడుకును చూసి కంటిలో కన్నీరు రాకున్నా నోటిలో ఫిరంగులను పెట్టుకొని తిట్ల తూటాలతో అందర్నీ కాల్చేస్తుంది. కాత్యాయని గారి తిట్లకు అలవాటు పడ్డ పాండుకి అత్తరేసినట్టు ఉన్న బతికి చెడ్డ బానిసలు కదా, భరించలేక బండబూతులు వేసుకుంటున్నారు లోపల కాత్యాయని అమ్మగారిని. చిచ్చి, ఈ పాండు అన్న ఇచ్చే డబ్బుల కోసం ఈవిడ తిట్ల దండకం భరించక తప్పడం లేదు. అక్కడ గౌరీ అన్న వాయించి వదిలిపెడితే ఇక్కడ ఈవిడ తిట్లతో తలంటు పోస్తోంది. అది నోరా అసలు ఇంకేమన్నానా అంటూ దెబ్బలు తిని అడ్డంగా పడ్డ అందరూ వాపోతున్నారు. అరిచి అరిచి అలసి రొప్పుతూ సోఫాలో కూలబడ్డారు కాత్యాయని గారు. పరుగున వచ్చి పనమ్మాయి వేడి వేడి టీ చేతికి అందించగా ఆ నోటికి టీతో తాళం వేసింది కాత్యాయని.